Hello friends, welcome back to our channel. స్నేహితులు ఎంత కలిసికట్టుగా ఉంటారో కుటుంబ సభ్యుల్ని సైతం అలాగే ఆదరిస్తారు. ఇరువురి ఫ్యామిలీ మెంబర్స్ని అభిమానిస్తారు. కానీ కొందరు మాత్రం దారి తప్పి తప్పుడు పనులకు పాల్పడుతూ ఉంటారు. ఇప్పుడు ఓ ఫ్రెండ్ కూడా అలాంటి తప్పే చేశాడు. తన స్నేహితుడి అత్తతో వివాహేతర సంబంధం పెట్టుకున్నాడు. ఈ వ్యవహారం గ్రామ పంచాయతీ దాకా వెళ్లడంతో పరిస్థితి చేయి దాటేసింది. స్నేహితుడే పాడు పని చేయడంతో తట్టుకోలేక అతన్ని కిరాతకంగా హతమార్చాడు. ఈ ఘటన తమిళనాడులో చోటు చేసుకుంది. నామక్కల్ జిల్లా వెలగౌండంపట్టిలో అక్కలంపట్టి అరుంధతి కాలనీకి చెందిన శ్రీను, ప్రవీణ్ కుమార్ మంచి స్నేహితులు. వీరి మధ్య ఎంత సాన్నిహిత్యం ఉందంటే ఒకరి ఇంటికి మరొకరు వెళతారు. తమ సొంత పిల్లల్లానే ఇరువురి కుటుంబ సభ్యులు చూసుకుంటారు. అయితే శ్రీను మాత్రం దారి తప్పాడు. ప్రవీణ్ కుమార్ అత్త అయిన మీనాతో వివాహేతర బంధం పెట్టుకున్నాడు. కొన్నాళ్లు శ్రీను, మీనా గుట్టుగా తమ రిలేషన్ కొనసాగించారు. అయితే ఓ రోజు వీళ్ళిద్దరూ మీనా భర్త సత్యకు అడ్డంగా దొరికిపోయారు. వెంటనే సత్య భార్యను మందలించాడు. అలాగే మరోసారి తమ ఇంటి వద్దకు రావద్దని వార్నింగ్ ఇచ్చాడు. అయినా ఆ ఇద్దరిలో మార్పు లేదు. దీంతో ఈ వ్యవహారం పంచాయతీ దాకా వెళ్ళింది. ఆ పంచాయతీలో మీనా, శ్రీను కలవకూడదని పెద్దలు తీర్పునిచ్చారు. అయితే ప్రవీణ్ కుమార్ మాత్రం శ్రీనుపై పగ పెంచుకున్నాడు. అతడు చేసిన పని వల్ల తన మేనమామకు, అత్తకు చెడ్డ పేరు వచ్చిందని శ్రీనును చంపాలని నిర్ణయించుకున్నాడు. ప్లాన్ ప్రకారం ఒకరోజు రాత్రి శ్రీను ఇంటికి వెళ్లి బయట నిద్రిస్తున్న అతనిపై కత్తితో దాడి చేశాడు. శ్రీను మెడ, ఛాతీ, తొడలపై కత్తితో పొడిచి కిరాతకంగా హతమార్చాడు. అనంతరం అక్కడి నుంచి పారిపోయాడు. శ్రీను అరుపులు విని స్థానికులు అక్కడకు చేరుకున్నారు. కానీ అప్పటికే అతడు మృతి చెందాడు. ఘటనపై కేసు నమోదు చేసి దర్యాప్తు చేస్తున్నారు. హత్య చేసి పారిపోయిన ప్రవీణ్ కుమార్ను అరెస్టు చేసి అదుపులోకి తీసుకున్నారు. ఇదిలా ఉంటే బీర్పూర్కు చెందిన జువ్వి కింద వంశీ అనే యువకుడు ఇదే మండలంలోని ఓ యువతి ఇద్దరు ప్రేమలో ఉన్నారు. వంశీ పనిచేస్తూ ఉంటాడు. వీరి ప్రేమ వ్యవహారం యువతి ఇంట్లో తెలియడంతో మరో వ్యక్తితో ఆమె వివాహం జరిపించారు. అయితే పెళ్లైన తర్వాత కూడా వంశీతో ఆ యువతి ఫోన్లో మాట్లాడేది. ఈ విషయం ఆమె కుటుంబ సభ్యులకు తెలియడంతో పలుమార్లు హెచ్చరించారు. ఆదివారం కొల్వాయి నుంచి బైక్పై వంశీ తుంగూరుకు వస్తూ ఉండగా ఇద్దరు వ్యక్తులు అడ్డుకున్నారు. గొడ్డలి, పదునైన ఆయుధాలతో దాడి చేసినట్లు తెలుస్తోంది. దీంతో వంశీ ఘటనా స్థలంలోనే మరణించాడు. సమాచారం అందుకున్న పోలీసులు ఘటనా స్థలానికి చేరుకున్నారు. మృతదేహాన్ని తరలించేందుకు యత్నించగా వంశీ బంధువులు, గ్రామస్తులు అడ్డుకున్నారు. నిందితులను తమకు అప్పగించాలని ఆందోళనకు దిగారు. బలవంతంగా వంశీ మృతదేహాన్ని లారీలో తీసుకువెళ్తుండగా తల్లి భాగ్య, బాబాయి లారీకి అడ్డుగా పడుకున్నారు. దీంతో డీఎస్పీ ప్రకాష్, ఇతర పోలీసులు, అధికారులు వారితో మాట్లాడారు. నిందితులపై చట్టపరంగా కఠిన చర్యలు తీసుకుంటామని హామీ ఇవ్వడంతో మృతుడి బంధువులు శాంతించారు. యువతి తండ్రి, సోదరుడిపై ఫిర్యాదు చేయగా పోలీసులు కేసు నమోదు చేసుకుని దర్యాప్తు చేపట్టారు. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.